అదే నేను ఇప్పుడే వీడియో బయట తీస్తున్నాను నిన్ను కూడా లైన్లోనే పెట్టాను ఇప్పుడు నువ్వు ఏ ఛానల్లో వర్క్ చేస్తున్నావు తెలుగు వన్ కావండి నేను అన్ని ఆన్లైన్లోనే ఉన్నాను నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది ప్లీజ్ అవేను నేను మళ్ళీ చేస్తాను మన వాళ్ళు గా కాల్ చేస్తున్నారు ఒక వీడియో బయట రిలీజ్ చేసేసి నీకు ఇంకా మాట్లాడతాను ఓకే మా థ్యాంక్ యూ హాయ్ అండి నేను ఎక్కడికి వెళ్ళలేదు నేను హైదరాబాద్లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చుల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్ యూ Annem 3 boyleti çalıyor, ipi alıp kıyıyordu. Beni kurumdan iyi aldı bir <laughs> dakika. Aldık annem. Tüy. Bu konu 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 bu